తాడేపల్లి నుంచి వినుకొండకు బయలుదేరారు వైసీపీ అధినేత ys Jagan. మొన్న వినుకొండలో జరిగిన హత్యలో బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు బయలుదేరి వెళ్లారు. అయితే మార్గం మధ్యలో జగన్ వాహనం ఆగిపోయింది. దీంతో ఆయన మరో కారులో వినుకొండకు పయనమయ్యారు. జగన్ను కావాలనే పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కేటాయించారని వైసీపీ నేతలు అభ్యంతరం తెలిపారు. తాడేపల్లి నుంచి వినుకొండకు బయలుదేరారు వైసీపీ అధినేత ys Jagan. మొన్న వినుకొండలో జరిగిన హత్యలో బాధితుల కుటుంబాన్ని పరామర్శించేందుకు బయలుదేరి వెళ్లారు ఆయన. అయితే మార్గం మధ్యలో జగన్కు వాహనం ఆగిపోయింది. దీంతో ఆయన మరో కారులో వినుకొండకు పయనమయ్యారు. జగన్కు కావాలనే పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కేటాయించారని వైసీపీ నేతలు అభ్యంతరం తెలిపారు.